అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒక్కసారి ట్రై చేసినట్లయితే మీకు తప్పకుండా చాలా అంటే చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అది కూడా చాలా త్వరగా కొన్ని గంటల్లోనే మీకు రిజల్ట్ వచ్చే సూపర్ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అండి ఇది. ఎందుకంటే మన కోరికలు తీరడం కోసము, సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడడం కోసము మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఎన్నో రోజుల నుంచి, ఇంకా కొంతమంది నెలల నుంచి, సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారన్నమాట. వాళ్ళందరికీ కొన్ని గంటల్లోనే ఫలితం వస్తుందంటే ఎవరికైనా ఎందుకు ఆనందం ఉండదు చెప్పండి. అలాంటి శక్తి ఈ స్విచ్ బోర్డ్కి, ఇప్పుడు నేను చెప్పబోయే స్విచ్ బోర్డ్కి అయితే ఉంటుందన్నమాట. కాకపోతే నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న స్విచ్ బోర్డ్ని ట్రై చేసి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. జనరల్గా మనకి మంత్రాలు, పూజలు, పరిహారాలు ఎంత రిజల్ట్ అయితే ఇస్తాయో అలానే ఇంగ్లీష్ వాళ్ళందరూ ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ చాలా అయితే నమ్ముతూ ఉంటారన్నమాట. అలానే అవి వాళ్ళకే కోరికలు తీరుస్తాయంటే అది మాట కాదండి. ప్రతి ఒక్కరు ఎవరైతే నమ్మకంతో పూజిస్తారో కానీ తప్పకుండా మన భాగం మన దేవుడు అనుకొని అనుకోవచ్చు. బాబా ఇప్పుడు నాకొక్కటే కోరికలు తీరుస్తారు, ఇంకా వేరెవరికి తీర్చడంటే అది మీ మూఢ నమ్మకమే అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది అనమాట. ఇప్పుడు varahi అమ్మవారు నాతో పాటే ఉన్నారని చెప్పి అమ్మ అనుకోవడం తప్పు. అమ్మ మన అమ్మ అందరి కోరికలు తీరుస్తారు, అందరితో పాటు అమ్మవారు తిరుగుతూ ఉంటారన్నమాట. నా దగ్గరే ఉన్నారు అమ్మవారు, నీ దగ్గరకు రారు అని చెప్పి అనుకోవడం మీ మూర్ఖత్వం అవుతుందండి. ఈ ప్రపంచమంతా ఆ భగవంతుడే ఉన్నారనమాట. మనం ఎప్పుడు పిలిచినా ఎక్కడ ఉన్నా సరే మన దగ్గరికి వచ్చేస్తారు. అయ్యో నేను అమెరికాలో ఉన్నాను, అంత దూరం వస్తారా, లేదా నేను ఏదైనా ఇంకా ఏదైనా విదేశాల్లో ఉన్నాను అక్కడ వరకు వస్తారా, రాగలరా దేవుడు, నేను పిలిస్తే నన్ను పలుకుతారా లేదో, అసలు నేను వాళ్ళకి గుర్తుంటానో లేదో, నన్ను చూస్తున్నారో లేదో అని చెప్పి ఇట్లా కొంతమంది అయితే అనుకుంటుంటారు. ఇది మీ అపోహ మాత్రమేనండి. మీరు ఎంత దూరంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే ఒక్కసారి పిలిచిన వెంటనే భగవంతుడు తప్పకుండా మీ దగ్గరికి అయితే వచ్చేస్తారనమాట. varahi అమ్మవారిని కానివచ్చు, బాబాని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, లేదంటే శివయ్యను కానీ ఎవరిని పూజించి కొలిచి పిలిచినా సరిపోతుందన్నమాట. తప్పకుండా మీ వాళ్ళు మీ వెంటే వచ్చేసి మీకు కొండంత ధైర్యాన్ని మీలో నింపుతారండి. అప్పటి వరకు మనం వాళ్ళపై పూర్తి భక్తి శ్రద్ధలతో ఉండాలి, పూర్తిగా నమ్మకంతో ఉండాలన్నమాట. ఏదో ఒకటి జరిగిపోయింది కదని చెప్పి అపనమ్మకాన్ని మాత్రం ఎప్పుడు తెచ్చుకోవద్దండి. గట్టిగా ప్రార్థించి చూడండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఇంకా ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు దానివైపే మీరు ముందుగా వెళ్తూ ఉండండి, అస్సలు ఆపొద్దు. ఎందుకు అసలు ఆపడం, ఎందుకు వెనకడుగు వేయడం? ఈరోజు మీకు ఓటమి అనేది ఎదురైందా, రేపు కూడా ఓటమి ఎదురైందా, తర్వాత కూడా ఓటమి ఎదురైనా సరే అస్సలు పట్టుదలను వదలకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మనం ఎప్పుడైతే మనం చేయాలి అనుకున్న పనిపైనే పూర్తి దృష్టి పెట్టి ఇష్టంతో ఆ పని చేస్తామో ఖచ్చితంగా అది ఇప్పుడు మనకి ఓటమి ఎదురైనా సరే ఏదో ఒక రోజు గెలుపు రూపంలో మన దగ్గరికి వస్తుందన్నమాట. అంత శక్తి ఫస్ట్ మనం మనపై మనం నమ్మకాన్ని ఉంచుకొని లక్ష్యాన్ని వదలకుండా మనం వెళ్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది మన దగ్గరికి వస్తుంది. మంచి వాళ్ళకి ఎప్పుడు ఆ భగవంతుడు మంచే చేస్తారంటూ ఉంటారు కదండి. ఇది అస్సలు పొల్లుపోదన్నమాట. ఇది అక్షర సత్యం అండి. కొంతమంది అంటూ ఉంటారు, నేను ఎంత మంచిగా ఉన్నా సరే ఆ భగవంతుడు నా వైపు అసలు చూడడం లేదు, నన్ను చెడుగా నన్ను బాధలు పెడుతూనే ఉన్నారు, నేను ఎంత మంచిగా ఉన్నా సరే నన్ను ఇలానే చేస్తూ ఉన్నారంటే దాని వెనక ఏదో ఒక కారణం అనేది తప్పకుండా ఉండే ఉంటుందండి. మంచి వాళ్ళు ఇప్పుడు బాధపడవచ్చు, చెడ్డవాళ్ళు మీ ముందు విర్రవీగుతుండొచ్చు, అయినా సరే అవన్నీ ఓర్చుకొని చూడండి. తప్పకుండా మంచి వాళ్ళకి తగ్గ మంచి ఫలితాన్ని ఆ భగవంతుడు ఇస్తాడు. అది కూడా వడ్డీతో సహా అన్నమాట. ఈరోజు వేచి చూసిన వాళ్ళకి రేపు తప్పకుండా చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, ఏ టైంలో చెప్పుకోవాలి, మన కోరికలను కలలను నెరవేర్చుకోవడానికి ఆ స్విచ్ బోర్డ్ ఏం చేయాలి అంటే, ఆ స్విచ్ బోర్డ్ అంటే ఇంగ్లీష్లోనే ఉంటుందంటే తెలుగులో ఉంటుందంటే తెలుగులో కాదు, ఇంగ్లీష్లోనే మీరు రాసుకోవడం కానీ చదువుకోవడం కానీ ఏదైనా చేయాలన్నమాట. ఆ switch word add count together eight eight eight, add count together triple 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 eight, add count together eight eight eight. చూసారు కదండి, ఇది ఈ స్విచ్ బోర్డు. అసలు త్రిపుల్ ఎయిట్ అనేది ఒక మ్యాజిక్ నెంబర్ లాగా అనుకోవచ్చు కదండి. ఆ మ్యాజిక్ నెంబర్తో కూడిన ఈ స్విచ్ బోర్డు కనుక మనం చెప్పుకున్నట్లయితే మన జీవితంలో కూడా ఎన్నో మ్యాజిక్స్, ఎన్నో మిరాకిల్స్ అనేవి తప్పకుండా జరిగే తీరుతాయన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ స్విచ్ బోర్డుతో కలిపిన ఏంజిల్ నెంబర్ని చెప్పుకొని చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. కొంతమంది మేము చెప్పుకోలేం, రాసుకోవచ్చు అంటే తప్పకుండా కూడా రాసుకోవచ్చు అండి. అది కూడా రెడ్ కలర్ పెన్ కానీ లేదా బ్లాక్ తప్ప ఇంకేదైనా యూస్ చేయండి. రెడ్ కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ ఏదో ఒకటి యూస్ చేసి రాసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. అది కూడా కొద్ది రోజులలోనే వస్తుందన్నమాట. త్రిపుల్ ఎయిట్ అనేది ఎంత మ్యాజికల్ మిరాకిల్ నెంబర్ మీ అందరికీ కూడా తెలిసిందే కదండి. చాలా శక్తి ఈ నెంబర్కి అయితే ఉంటుంది. ఇంత శక్తివంతమైన నెంబర్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. అసలు ఈ త్రిపుల్ ఎయిట్ నెంబరు మనకి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు దారిలో కనిపించినా సరే, లేదా మనం తీసుకున్న డబ్బుల్లో నోటు పైన లాస్ట్ త్రిపుల్ ఎయిట్ ఉన్నా సరే మనం ఎంతో లక్కీ అన్నమాట. ఒకవేళ మీ దగ్గర త్రిపుల్ ఎయిటే కాదండి, త్రిపుల్ వన్ కానీ త్రిపుల్ టూ కానీ ఏదైనా నెంబర్సు మూడు నెంబర్స్ ఒకేగా వచ్చినట్లయితే ఆ నోట్ని మీరు యూజ్ చేసుకోకుండా అంటే ఖర్చు పెట్టుకుని మీ దగ్గర దాచిపెట్టుకోండి. ఖచ్చితంగా ఆ ధనం అనేది అంతకంత రెట్టింపు అవుతూనే ఉంటుందన్నమాట. ఒకసారి గమనించి చూడండి, మీరు ఎప్పుడైనా ఖర్చు పెట్టేటప్పుడు ఆ లక్కీ నెంబర్ మీ దగ్గర ఉన్నట్లయితే జాగ్రత్తగా దాచిపెట్టుకున్నట్లయితే మీరే లక్కీ అయిపోతారన్నమాట. ఇక చూసారు కదండి, ఈ త్రిపుల్ ఎయిట్ నెంబర్తో కలిపిన ఈ స్విచ్ బోర్డ్ని చెప్పి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఇది ఏ సమయంలో చెప్పుకోవాలంటే బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదు అంటే రాత్రి సమయాల్లో కానీ చెప్పుకొని చూడండి, ఇంకా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు చెప్పుకోవాలని వారం ఏం లేదండి, మంచి మనసుతో చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. లేదంటే ఈ రోజు ఆదివారం కదండి, ఈ రోజు ట్రై చేయండి, ఇంకా బెస్ట్గా అయితే రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇన్నిసార్లు చెప్పుకోవాలని కౌంట్ ఏం లేదండి, మీకు నచ్చినంతసేపు అంటే ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ లేదా త్రిపుల్ ఎయిట్ కాబట్టి ఒక ఎనిమిది నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవడానికి ట్రై చేయండి అన్నమాట.
ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.